నమస్కారం, V nine Telugu news కి స్వాగతం. నా పేరు మాధురి.
మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రజాపాలన వచ్చిన తర్వాత రెండు వందల యాభై ఐదు కోట్లు ఇప్పటికీ are and are ప్యాకేజ్కి అమౌంట్ release చేయడం జరిగింది. గత వారం నూట డెబ్బై ఐదు కోట్లు ఒకేసారి are and are ప్యాకేజ్కి రిలీజ్ చేస్తారని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను. అదే కాకుండా నారాయణపేటలో సభలో కానీ, కొల్లాపూర్ సభలో కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ నైన్త్ లోపలనే మొత్తం R and R package complete చేస్తా అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఉదండపూర్ వాసుల తరఫున, మున్పు గ్రామ గ్రామస్తుల తరఫున, జడ్చర్ల తరఫున, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా తరఫున సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతాను. అదేవిధంగా ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతాను. ఖచ్చితంగా డిసెంబర్ నైన్త్ లోపల ఈ ప్యాకేజ్ పూర్తి చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం. ఉదండపూర్ మున్పు గ్రామాలకు మీతోని భోజనం చేయాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజు రాజకీయాలు మాట్లాడను, ఏ పార్టీల గురించి మాట్లాడను. మనకి అన్యాయం జరిగింది. మీరు మీ భూములు, మీ ఇండ్లు మీరు కోల్పోయినారు. తాతలు సంపాదించిన ఆస్తి కానీ, మనం సంపాదించిన ఆస్తి కానీ అవి పోతే ఆ బాధ ఏందో నాకు తెలుసు. నేను గెలిచినప్పటి నుండి నేను గెలిచినప్పటి నుండి అసెంబ్లీలో మీరు గెలిపించిన తర్వాత మైక్ పట్టుకున్నప్పుడు అసెంబ్లీలో నా నోటి నుండి మొదటి అక్షరం వచ్చింది ఉదండపూరు. ఉదండపూరు గ్రామస్తులకు ఒక మాట ఇస్తున్నాను. సర్వే చేయించినారు, కొంచెం డిలే అయింది. ఈ మంగళవారం నాడు కూడా ఎవరిదైతే మన ఇబ్బందులు ఉంటే కలెక్టరేట్ కలెక్టరేట్ కి వెళ్ళండి, అవార్డు పాస్ అయిపోతుంది, మీ పైసలు కూడా తొందరగానే పడిపోతాయి. సీఎం రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చినారు, డిసెంబర్ నైన్త్ లోపల మీకు మొత్తం are and R package complete చేస్తానని చెప్పి. ఇదే కాకుండా రేటు పెంచాలని చెప్పి నేను మీకోసము సీఎం గారితో మాట్లాడినాను. ఫైల్ ప్రాసెస్ లోనే ఉన్నది, లా డిపార్ట్మెంట్ లో ఉన్నది. ఈ వారంలో అది కూడా కంప్లీట్ అయిపోతే, లా డిపార్ట్మెంట్ లో క్లియర్ అయిపోతే భట్టి విక్రమార్క గారితో కూడా మాట్లాడడం జరిగింది. మనకి అదృష్టము సీఎం రేవంత్ రెడ్డి గారు మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన లింగంపేట అల్లుడు, వాళ్ళ మామగారి ఊరు జడ్చర్ల నియోజకవర్గం. భట్టి విక్రమార్క గారు వాళ్ళ అన్న మల్లు అనంతరాములు గారు మనకి ఎంపీగా పనిచేసినారు. వాళ్ళ కుటుంబం మల్లు రవి గాని భట్టి విక్రమార్క గాని వారికి ప్రతి గ్రామం జడ్చర్లలో వాళ్ళకు కూడా తెలుసు. ఈ ముగ్గురు ఉన్నందుకు మనకి న్యాయం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ కలిసేదానికి వచ్చినాను.
మీ భూములు పోయినాయి, ఇండ్లు పోయినాయి. మీరు కొత్త జీవితము, కొత్త ప్లాట్లలో మళ్ళీ ఇల్లు కట్టుకొని అక్కడికి రావడం జరుగుతుంది. నాకు ఆ బాధ తెలుసు. మీరు పుట్టింది ఈ గ్రామం, పెరిగింది ఈ గ్రామం, చదువుకుంది ఈ గ్రామం. అలాంటి గ్రామము నీట మునిగిపోతుంది. కానీ ఒకటి మాత్రం మీకు తెలియజేస్తున్నాను, మీ వల్ల ఉదండపూర్ నుండి ఎనిమిది లక్షల ఎకరాల కోసం నీటి సరఫరా మీరు త్యాగం చేసిన భూముల నుండే ప్రతి రైతుకి వెళ్తాడని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ రోజు ఒక పక్క బాధ, ఒక పక్క మీ త్యాగం. మీ త్యాగం మేము ఎప్పుడు మరవలేము, మరవము. జీవితాంతం మీ త్యాగం అందరూ గుర్తు చేసేలాగా, గుర్తయ్యేలాగా నేను చూపిస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. డిసెంబర్ నైన్త్ లోపల మీ ప్యాకేజీలన్నీ కంప్లీట్ అవుతాయని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. రేటు కూడా ఖచ్చితంగా పెంచిపిస్తానని చెప్పి కూడా మీకు మాటిస్తున్నాను. మాట ఇచ్చినానంటే వెనకడుగు నేను వెయ్యను. జీవితాంతం మీతో ఉంటాను నేను కానీ మాట మాత్రము నేను తప్పనని చెప్పి కూడా ఉదండపూర్ రిజర్వాయర్ కింద ముంపు గ్రామాలకు ప్రతి ఒక్కరికి మాట ఇస్తున్నానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఆ రోజు ఆ రోజు పాదయాత్ర కోసం వస్తే నేను ఇంతకుముందే కార్లు వచ్చేటప్పుడు మాట్లాడినాను అశోక్ అన్నతోని. ఆ రోజు నేను పాదయాత్ర కోసం వస్తే మిమ్మల్ని భయపడి ఒక్కరిని కూడా నా వెంట రానియకుండా చేస్తారు. ఈ రోజు నాకు అదృష్టం, త్యాగం చేసిన మీరు ప్రతి కుటుంబంతోని నేను ఈ రోజు మీతోని భోజనం చేస్తున్నంత అదృష్టము నాకు ఈ జన్మలో దక్కిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఉదండపూర్ వాసులకి ఎవరిదైతే లిస్ట్ లో పేరు లేనో బాధపడాల్సిన అవసరం లేదు. నేను ఎవరిని రిజెక్ట్ చేయమని చెప్పలేదు. అదొక ప్రాసెస్. మన జిల్లా కలెక్టర్ ప్రతి మంగళవారం నాడు మీ గురించి మూడు గంటలు ప్రతి మంగళవారం నాడు సాయంత్రం కలెక్టరేట్ లో మీ గురించి తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పేసి కలెక్టరేట్ లో మూడు గంటలు మీటింగ్లు పెట్టుకొని మీకోసం పని చేస్తుంది మన కలెక్టర్ గారు. మంగళవారం నాడు వెళ్ళి మీరు తొందరగా అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేసుకొని ఉదండపూర్ వాళ్ళ అవార్డు కూడా పాస్ అవుతుంది. పాస్ కాగానే మీ అమౌంట్ కూడా తొందరలోనే తీసుకొస్తానని చెప్పి కూడా మీకు మాటిస్తున్నాను. ఖచ్చితంగా అది కంప్లీట్ చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.
ఇక్కడ మీతో గడపడానికి వచ్చినాను, భోజనం చేస్తాం, ప్రతి ఒక్కరితో మాట్లాడతాను, ప్రతి ఒక్కరి బాధ వింటాను. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు ధర్నాలు చేసినా కానీ నేను తప్పు పట్టలేదు, ఎందుకంటే అది మీ హక్కు. మీరు అన్ని కోల్పోయినారు, దాంట్లో నేను ఎప్పుడూ తప్పు పట్టలేదు. మీకోసం వచ్చినాను, మీకోసం నిలబడతాను, మీకోసము మీ ప్యాకేజీ సాధించే వరకు మీకు ఖచ్చితంగా నిలబడతాను, మీతోనే ఉంటానని చెప్పి మాటిస్తూ మన సీఎం రేవంత్ రెడ్డి గారు నాకు మొన్న ఫోన్ చేసినప్పుడు చెప్పిండు, ఖచ్చితంగా ప్యాకేజీ కంప్లీట్ చేయాలి మనం, వారికి అండగా నిలబడతాను, నువ్వు వాళ్ళకి నా తరఫున భోజనం పెట్టు, వాళ్ళని కలువు, వాళ్ళతో మాట్లాడు, వారికి భరోసా ఇవ్వమని చెప్పి సీఎం గారు నాకు చెప్పడం జరిగింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడినాను. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మహబూబ్ నగర్ మీటింగ్ ఉండే, ఆ రోజు పైసలు లేవు, గత ప్రభుత్వంలో పైసలన్నీ మొత్తం వీళ్ళకి లోన్లకే అయిపోయినాయి, లోన్లు తెచ్చినారు, లోన్లకే అయినాయి, మన దగ్గర డబ్బులు లేవు, పైసలు లేవు, కరువైన వారికి చేస్తామంటే ఆ రోజు నేను ఓ పని చేయండి, కరువైన వారికి చేయండి, ఎవరు భూములు అయితే పోయినాయో వాళ్ళ భూములు వెనకకి ఇచ్చేయండి అని చెప్పిన, లేకుంటే ప్రాజెక్ట్ కంప్లీట్ చేయండి అని చెప్పిన. దాని తర్వాత మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మళ్ళీ ఇంకొక రివ్యూ మీటింగ్ జరిగింది. ఆ రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా అవును డెబ్బై శాతము కంప్లీట్ అయింది, ఇంకా ముప్పై శాతం కంప్లీట్ కావాలి అంటే అప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇమీడియట్ గా ఖచ్చితంగా, ఎందుకంటే పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ లా కరువైన వరకు నీళ్ళు వచ్చేటి కేవలం రెండు లక్షల ఎకరాల వరకే ఆయకట్టు ఇవ్వగలుగుతాము. కానీ ఉదండపూర్ రిజర్వాయర్ కాడికి నీళ్లు వస్తే ఎనిమిది లక్షల ఎకరాలకి నీళ్లు ఇవ్వగలుగుతాము. ఇదే మన పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ కి ఇది మన గుండెకాయ అని చెప్పేసి ఇది ఖచ్చితంగా కంప్లీట్ చేయాలని చెప్పి ఆ రోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాం, నీళ్లు తీసుకొస్తాం, మీ త్యాగాలు గుర్తిస్తాము, మీకు అండగా నిలబడతామని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఇప్పుడు మనందరం కలిసి భోజనం చేద్దాం. ఈ రోజు పార్టీలకు అతీతంగా, మనకి పార్టీల సంబంధం కాదు, నాకు ఇక్కడ ఉన్న మనుషుల సంబంధం, మీ ప్రేమ నాకు కావాలి, మీకోసం నేను పనిచేస్తా అని చెప్పి తెలియజేస్తూ కలిసి భోజనం చేద్దాము. ఈరోజు ఏమి మనం రాజకీయాలు మాట్లాడాల్సిన అవసరం లేదు, కలిసి భోజనం చేద్దాము. రేపు మంగళవారం నాడు ఉదండపూర్ వాసులు మీకు ఎవరికైనా ఆబ్జెక్షన్స్ ఉంటే మీరు ఖచ్చితంగా కలెక్టరేట్ ఆఫీస్ పోండి, ఎందుకంటే మీ అవార్డు కూడా ఆ రోజు ఫస్ట్ అవార్డు పాస్ అవుతుంది, డిలే అయింది. ఆ రోజు నేను చెప్పినాను, వద్దు సర్వే ఆపకండి, నన్ను నమ్మండి, నాకు ఆరు నెలలు టైం ఇవ్వండి అని చెప్పి అడిగినాను. ఈ రోజు కూడా చెప్తున్నాను, మీరు పోండి, ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం ఉంటే చేయండి, అక్కడ కాకుంటే నా దగ్గరికి రండి, నేను కూడా కలెక్టర్ గారితో మాట్లాడి మీ సమస్యలు ఏదున్నా కానీ పరిష్కారానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. డిసెంబర్ తొమ్మిది తారీఖు మన డెడ్ లైన్, దాని లోపల మనం అన్ని కంప్లీట్ చేసుకున్నామని చెప్పి కూడా తెలియజేస్తూ మీకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతాను. ఇక్కడికి వచ్చేసిన Press, print, electronic media house లో కూడా అందరికీ కూడా మాతో కలిసి భోజనం చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంకోటి, రేటు పెరిగిన తర్వాత రేటు పెరిగిన తర్వాత ఇది క్లారిటీ ఇస్తున్నాను. ఇప్పుడు అకౌంట్ లో పడ్డాయని చెప్పి రేటు పెరిగిన తర్వాత పడేయని అనుకోకండి. ఏదైతే రేటు పెరిగిందో ఆ అమౌంట్ కూడా ప్రతి ఒక్కరి అకౌంట్ లో పడుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.